అన్న ఇటు కూడా శ్యాంబాయ్ మీరు భారత్ మాతాకి ఎవరు అంటలేదు అన్నయ్య, ఫోన్ పక్కన పెట్టండి, ఫోన్ పక్కన పెట్టండి. భారత్ మాతాకి జిందాబాద్, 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 జిందాబాద్. భారత్ మాతాకి. మానవులందరి అభ్యుదయ.
అది మీ అందరికీ కూడా తెలుసు. ఇంతకుముందు మాట్లాడుతూ శంకరన్న చెప్పాడు, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జిహెచ్ఎంసిలో భారతీయ మజ్దూర్ సంఘం స్థాపించబడ్డది. అంటే ఇంకా BMS గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా చాలా పాత వాళ్ళు. పంతొమ్మిది వందల యాభై ఐదు జూలై ఇరవై మూడున మరి భోపాల్ నగరం లోపల దత్తోపంత్ ఠేంగ్డీజీ ప్రారంభించినటువంటి యూనియను. ఆ విధంగా అంచెలంచెలుగా మరి దీంట్లో మీ అందరికీ కూడా తెలుసు, భారతీయ మజ్దూర్ సంఘంలో వ్యక్తి ఆరాధన అనేటువంటిది లేదు. మనం చేస్తే భారతమాత పూజ చేస్తాం, అదేవిధంగా మన యొక్క స్లోగన్ భారత్ మాతాకి జై అని చెప్తాం. కాబట్టి వ్యక్తి ఆరాధన లేకుండా మరి ఏదైతే సిద్ధాంతానికి అనుగుణంగా పనిచేయడం మూలంగా మీరు అన్న చెప్పాడు ఇంతకుముందు అమరేష్ అన్న, జిహెచ్ఎంసీలో అత్యధికంగా అంటే మనం ఎక్కువ సంవత్సరాలు మనము రికగ్నైజేషన్ గుర్తింపు సంఘం కొన్నాం. గుర్తింపు సంఘం కొన్నామంటే దాని అర్థం ఏంటి? BMS ఏదైతే చెప్తా ఉందో అదే చేస్తుంది. BMS యొక్క స్లోగన్ ఏంటి? త్యాగము, తపస్సు అవర్ బలిదానం. అంటే మనం ఉద్యోగం చేస్తూ మన సమయాన్ని మరి ఒక కార్మికుల శ్రేయస్సు కొరకు మరి త్యాగం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మరి అందరితో పాటు మనకు కూడా అదే డబ్బులు వచ్చినా దాంట్లో నుంచి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెడుతూ మరి మనం చాలామంది కొరకు తిరగాల్సిన అవసరం ఉంటుంది. బిఎంఎస్లో బాధ్యత అనేటువంటిది మొట్టమొదట కార్యకర్తకే ప్రాధాన్యత ఉంటుంది. ఇది నేను చెప్పిన విషయం కాదు, వెంకటేష్ గారు చెప్పారు. కార్యకర్త అనేటువంటి వ్యక్తికి బిఎంఎస్లో మొట్టమొదటి ప్రాధాన్యత. కార్యకర్త అనేటువంటి కార్యకర్త ఉంటేనే కార్యం అనేటువంటిది ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాధాన్యత కార్యకర్తకు మాత్రమే బిఎంఎస్లో ఉంటుంది గుర్తింపు. కాబట్టి రెండు మూడు విషయాలు చెప్తా, ఎక్కువ సమయం లేదు కాబట్టి చాలా లేట్ ప్రారంభమైంది. భారతీయ మజ్దూర్ సంఘంలో పనిచేయాలనేటువంటిది ఏదైతే ఉందో మన యొక్క సంకల్పం అనేటువంటిది మన అందరికీ రాదు మిత్రులారా. అది కేవలము ఇది సమాజ సేవ, కార్మికుల యొక్క మనం గీతలు చెప్తాం. ఇంతకుముందు శంకరన్న చెప్పిండు, బాధిత పీడిత వంచిత జనాలకు బాధలు తీర్చేవారం. ఆ రకంగా మనం ఏదైతే గీత చెప్తామో ఆ రకంగా మనకంటూ కొన్ని విషయాలు తెలియనటువంటి కార్మికులు, మరి ఎవరైతే అట్టడుగున ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో మరి అలాంటి వారికి న్యాయం జరిగే విధంగా పనిచేయడమే BMS యొక్క పని. కాబట్టి ఆ రకంగా భారతీయ మజ్దూర్ సంఘం అనేటువంటిది యాభై ఐదు నుంచి ఈ రోజు వరకు, మన ఎయిటీ సిక్స్ నుంచి ఈ రోజు వరకు జిహెచ్ఎంసీలో కూడా పద్దె పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఆ రకంగా ఏదైతే సిద్ధాంతానికి అనుగుణంగా పనిచేయడం మూలంగా మరి దాంట్లో కొద్దిమంది అంటే జనరల్గా ఇప్పుడు మన మల్లికార్జున చెప్పాడు, భారతీయ మజ్దూర్ సంఘం పని ఏంటిదని అంటే కార్యకర్తలను తయారు చేయడం. కార్యకర్తలు అనేటువంటి వారికి అందరికీ అవకాశం రాకపోవచ్చు, అందులో కొద్ది మందికి మాత్రమే అవకాశం వస్తుంది. మనం ఉదాహరణకి ఇప్పుడు ఈ వేదిక మీద ఒక ఇరవై మంది ఉన్నాం. ఇరవై మందికి ఇరవై మందికి ఇక్కడ రిపోర్టింగ్ చేయడానికి అవకాశం రాలే. మన దాంట్లో ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి మరి ఎవరైనా అధికారి దగ్గరికి వెళ్ళినప్పుడు, గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గరికి ఇంకడికి వెళ్ళినప్పుడు మన దాంట్లో ఎవరో ఒకరు రిప్రజెంటేషన్ వహించాలి. కాబట్టి మనం ఒక కమిటీ అనేటువంటిది పెట్టుకుంటాం. ఇప్పుడు అధ్యక్షుడు అని, ప్రధాన కార్యదర్శి అని, వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఈ రకంగా. కాబట్టి మన దాంట్లో కార్యకర్త అనేటువంటిది ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి సమిష్టి నిర్ణయం ఉంటుంది మిత్రులారా. భారతీయ మజ్దూర్ సంఘంలో ఏ ఒక్క ఇండివిజువాలిటీ అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం పైన ఆర్గనైజేషన్ నడవదు. సమిష్టి నిర్ణయం. ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్ బేరర్లు అందరూ కలిపి సమిష్టిగా నిర్ణయం చేసిన తర్వాత, కానీ చెప్పేటప్పుడు మనకి అభిప్రాయ భేదం ఉండొచ్చు విషయం పైన, మనం ఏదైనా విషయం చెప్పేటప్పుడు. కానీ ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత దాని మీద ఏకీభవిస్తాం మనం. ఎప్పుడైతే ఏకీభవిస్తామో దాని మీద మనం అందరం కలిపి అదే విషయం చెప్పాల్సిన అవసరం ఉంది.
మన యూనియన్ యొక్క భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ అధ్యక్షుడు రాజేష్ అన్న గారు మాట్లాడే ముందు మన యొక్క యూనియన్ యొక్క కొద్దిగా మీ అందరూ కూడా తెలియజేయాలి కాబట్టి చెప్తాం. ఏదైతే Bhagyanagar municipal G H M C employees union పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మన రామరెడ్డి గారు, ఆ రోజున రామచంద్రరావు గారు, అదేవిధంగా సుభాష్ గారు, ఈ విధంగా మొత్తం ఆ రోజు ఒక పదిహేను మందితో ప్రారంభమైన యూనియన్ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు జిహెచ్ఎంసీలో అతిపెద్ద యూనియన్. ఏదైతే రెండు వేల పద్దెనిమిది జరిగిన ఎన్నికల్లో కూడా భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ గెలిచింది. ఇక్కడ వ్యక్తి మీద మనం ఎప్పుడు కూడా పోటీ ఉండదు, ఏదైనా బ్యానర్ మీదే మన పోటీ ఉంటుంది. ఏదైతే B double one five seven ఏదైతే మన నంబర్ ఉందో ఆ నంబర్ మీద ఎన్నికలు జరిగింది. ఎన్నికలు జరిగిన కొన్ని పరిణామాలు ఏదైతే ఉన్నదో మీకు అందరికీ తెలుసు. ఏదైతే రిటైర్మెంట్ అయిన వ్యక్తులు యూనియన్ బాధ్యతలు అంటే ముఖ్యమైన బాధ్యతలు ఉంటే మనం యొక్క సమస్యలను కరెక్ట్గా సమస్య పరిష్కారానికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుల్లో మన అధ్యక్షులుగా ఉన్నట్టు శంకరన్న గారు.